కారణమవుతుంది. కాబట్టి నువ్వు చెడును అసహించుకుంటే నీకు ఒక రాజ్యం ఉంది, అదే పరలోక రాజ్యం. ఆ రాజ్యములో మరి ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, దరిద్రత ఉండదు, పాపము ఉండదు. కనుక ఆ రాజ్యములోకి నువ్వు వెళ్తావు. అందుకనే ఈ భూలోకంలో ఉన్నప్పుడు, ఈ శరీరంతో ఉన్నప్పుడు నీ నీ యొక్క జీవితంలో ఉన్న చెడు అన్నీ కూడా వదిలిపెట్టాలి. దేవునికి అయిష్టము, నీ జీవితాన్ని పాడు చేసేది ఏది ఉన్నా అవన్నీ నువ్వు వదిలిపెడితే నువ్వు పరిశుద్ధుడిగా లెక్కించబడతావు. పరిశుద్ధులకు మాత్రమే పరలోకములో చోటు ఉంటుంది. పరిశుద్ధులు మాత్రమే ఆ పరలోక రాజ్యములో నిత్య జీవములో పాల్గొని ప్రభువును ఘనపరుస్తారు. కనుక చెడును అసహించుకున్న నీవు ధన్యుడవు. ఈ లోకములో చెడుకు దగ్గర ఎవరైతే వెళ్తారో వారి లోకములో పతనమైపోయి కుటుంబ వ్యవస్థలు తన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటాడు. కనుక నీవు సర్వనాశనం కాకుండా ఉండాలన్నా నీవు చెడును అసహించుకో, చెడుకు దూరంగా బ్రతుకు, పాపమును.